V S three six nine T V న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా పాములపాడు గ్రామంలో మహాత్మా జ్యోతిరావు విగ్రహాన్ని ఆవిష్కరించిన జాతీయ వ్యవస్థాపకుడు ఆర్ కృష్ణయ్య, అలాగే వేలుపూరి ఆనంద్ తదితర బీసీ సంఘం నాయకులు ఈ విగ్రహ ఆవిష్కరణకు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఈనాడు పాములపాడు మన హెడ్ క్వార్టర్ లో మహాత్మా జ్యోతిబా పూలే విగ్రహానికి కమిటీ వాళ్ళు, అదేవిధంగా జాతీయ అధ్యక్షులు రాజ్యసభ సభ్యులు are Krishnaiah గారు, అదేవిధంగా రాంబాబు గారు, అదేవిధంగా గోపాల్, వీరందరూ కూడా డిప్యూటీ కలెక్టర్ గారు రిటైర్మెంట్ నాగమ్మ పూలే మేడం గారు కూడా విగ్రహాన్ని ఆవిష్కరించబడుతుంది. దయచేసి మేడం దారి ఉంది, నాగమ్మ మేడం గారు కూడా దయచేసి నాగమ్మ సార్ గారు, మేడం గోపాల్ గారు, గోపాల్ సార్ గారు, అదేవిధంగా డిప్యూటీ కలెక్టర్ ఈ యొక్క ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతా ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి గ్రామ కమిటీ వాళ్లకు, విగ్రహ కమిటీ వాళ్లకు, అదేవిధంగా చాలా మంది ప్రజలు వచ్చారు. అందరూ కూడా త్యాగరాజుకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. బీసీ నాయకులకు, కార్యకర్తలకు, మహిళలకు, మహిళా నాయకులకు అందరికీ కూడా పేరు పేరున డాక్టర్ నాగమణి మేడం గారికి సేవ.
ఒకటే కూడా ఈ పాటను ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహావిష్కరణ సందర్భంగా రంగా ఈ పాటను అంకితం చేస్తూ మీ ముందు పాట సామాజిక ఉద్యమ నేత
ఏమనుకోవద్దు, వేల్పుల ఆనంద్ సార్ గారిని స్టేజ్ మీద రావాల్సి కోరుతున్నాం. మాకు బాగా సహకరించినటువంటి సార్ని బయటికి పైకి రావాల్సింది కావచ్చు.
అదేవిధంగా రవి సార్ గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
కోరుతున్నాం. మన హిందూ నాయకులు ఎవరైనా కూడా స్టేజ్. జ్యోతిరావు పూజిక ఉద్యమ నేత జ్యోతిరావు పూలేనయ్యా, సామాజిక ఉద్యమ నేత జ్యోతిరావు పూలేనయ్యా, బహుజనుల భావితరాలకు బాటలు నువ్వు వేసినవయ్యా, జ్యోతివైనవు నీవు ఇంటి దీపమైనవు, జ్యోతివైనవు నీవు.
కఠినంగా ఈ ఈ సమాజంలో దళితులు మనుషులే కాదన్నటువంటి క్రూరత్వంగా చూస్తున్న రోజులవి. మరి అటువంటి రోజుల్లో ఇలాంటి ఎండ పొద్దున దళితులు పూణే పట్టణానికి రానిక లేదు, వస్తే గాన వాళ్ళ నీడపడి అగ్ర కులాలు మైలైతారని చెప్పేసి సాయంత్రము ఎండ సూర్యుడిట తిరిగిన తర్వాతనే దళితులు ప్రధాన వీధుల్లోకి రావాలి. అలాంటి పరిస్థితుల్లో అంత కరడు కట్టిన కుల వివక్ష ఉన్న పరిస్థితుల్లో పూలే గారు తన ఇంట్లో బావి త్రవ్వి దళితులందరికీ తనే నీళ్ళిచ్చి ఆ చుట్టుపక్కల ఉన్న బీసీలను అందరికి కూడా ఇక్కడ నీళ్లు తీసుకోండి అని ఇచ్చినాడంటే ఎంత విప్లవాత్మకమైన మార్పు. ఈ రోజు చూస్తా ఉన్నాం మన బీసీ సోదరులు కావచ్చు, అగ్రకుల సోదరులు కావచ్చు, చాలా చోట్ల బావులు లేకొస్తుంటే.
లో మనల్ని చదువుకోరాదన్నారు, ఊరు బయట ఉండమన్నారు, ఊర్లో తిరగొద్దన్నారు. ఇక్కడ ఉండే శూద్ర అతిశూద్ర కులాలు అంటే ఎవరైతే బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు ఉన్నారు, వీళ్ళకు చదువుకోవడానికి హక్కు లేరు. మీరు మీరు పశువులతో సమానము, మీరు పని చేయాలి, ఆ పని చేయడమే మీకుండే హక్కు. చదువు మా హక్కు అని బ్రాహ్మణులు చెప్పినారు, పరిపాలన చేసే హక్కు క్షత్రియులు అని చెప్పినారు, వ్యాపారము లేదంటే సంపదంతా కూడబెట్టే హక్కు మాకు వైశ్యులకి అన్నారు. అరే ఇక్కడ ఉండే బీసీలకు ఎస్సీలకు ఏమి ఇచ్చినారు? బీసీలంతా కూడా అన్ని పనులన్నీ చేయాలి, వ్యవసాయానికి సంబంధించిన అన్ని పనులు. కుమ్మరైన కుండలు చేయాలి, మేదరైన బుట్టలు చేయాలి, మాదిగా ఆయన బొత్తెన చేయాలి, తర్వాత జొతికలు చేయాలి. సంబ మొత్తం వ్యవసాయానికి సంబంధించిన మొత్తం వృత్తులన్నీ కూడా కింది కులాలు చేసి ఈ దేశంలో సంపద తయారు చేస్తే ఆ సంపద మీద పెత్తనం మాదని చెప్పేసి బాపనుల్లో తర్వాత క్షత్రియులు లేకుంటే వైశ్యులు అంటే మనం రెండు వేల సంవత్సరాలు మనము తల ఊపుకుంటూ వచ్చాం. ఎస్, మేము మీకు బానిసలమే.
సమాజంలో మనం ద్రవిడులమా, హిందువులమా, శూద్రులమా, వెరసి బానిసలం. సరస్వతీదేవి ద్విజులకు మాత్రమే విద్యను ప్రసాదించింది. అడపాదడపా ప్రయత్నాలు జరిగాయి. శంభూకుడు, ఏకలవ్యుడు వృత్తాంతాలు జరిగాయి.
మన మహాత్ముడు జ్యోతిబా పూలే తల్లి సావిత్రిబాయి శూద్రులకు అశూద్రులకు విద్యను అందించారు. మహాత్ముడి మాటలో.